కంది మండలం చిమ్మాపూర్ గ్రామ 10వ వార్డు అభ్యర్థిగా మహేందర్ రాథోడ్ ఇంటింటా ప్రచారం. ఈ సందర్భంగా మహేందర్ రాథోడ్ మాట్లాడుతూ చిమ్మాపూర్ తాండా 10వ తాండా గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయడం తమ లక్ష్యమన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి చిమ్మాపూర్ తాండా అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించాలని ఎల్లప్పుడూ తాను ప్రజలకు రుణపడి ఉంటానని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నరేష్. నేను ఒక అడ్వకేట్ని. ఐఐటి హైదరాబాద్లో పిహెచ్డి చేస్తున్నా. నేను లంబాడి కమ్యూనిటీ ఇంకా గొల్ల కమ్యూనిటీ మీద పిహెచ్డి చేస్తున్నా. నేను మా తమ్ముడు ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసినారు, బిఏ తారా డిగ్రీ కాలేజ్ నుండి. మేము మా ఊర్ల నుండి మేమే చదువుకున్న వాళ్ళం. ఫస్ట్ టైం మేము కంటెస్ట్ చేస్తున్నాము. మేము ఏదో వచ్చి గెలిచి ఏదో సంపాదించుకోవాలని కాదు, మాకు అన్నీ ఉన్నాయి. కాకపోతే కమ్యూనిటీ పైకి రావాలి. ఈ చుట్టుపక్కల తాండాల నుండి నేను ఒక్కనే ఎందుకున్నా ఐఐటిలో పిహెచ్డి చేసుకుంటా, మన వాళ్ళు కూడా చదవాలి. చాలామంది చదువే ప్రతిదానికి నిదర్శనం అవుతుంది. ఒక మనిషి చదువుకుంటే ఇల్లు బాగుపడుతుంది, ఒక ఇల్లు బాగుపడితే ఒక గ్రామం బాగుపడుతుంది. సో ఆ ఆధారంగానే మేము ఎలక్షన్లో దిగినాము. గెలుపోటములు పక్కకు పెడితే కమ్యూనిటీ ఇక్కడ ఈ తాండా మారుమూల గ్రామం, ఐఐటికి కేవలం 2 అడుగుల దూరంలో ఉన్నా కానీ ఎందుకు ఇక్కడ నుండి ఇంటర్మీడియట్ కూడా 2025 నడుస్తున్నా కానీ ఇంటర్మీడియట్ చదివిన ఒక్క వ్యక్తి కూడా లేడు. అమ్మాయి లేదు, అబ్బాయి లేరు. నేను 2 సంవత్సరాల నుండి ఇక్కడ విద్య మీద కృషి చేసుకుంటూ కొంతమంది అమ్మాయిలను స్కూళ్ళల్లో హాస్టల్లో జాయిన్ చేసిన, ఇంకా ఫర్దర్గా వీళ్ళని పైకి తీసుకురావడానికి ఎటువంటి విద్యకు సంబంధించిన సహాయం చేస్తానని మా ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తం నడుస్తుంది. అంతేకాకుండా 4-5 కిలోమీటర్లు చిన్నపిల్లలు నడుచుకుంటూ స్కూల్కి పోతున్నారు. వాళ్ళ కోసం మేము మా సొంత ఖర్చు పెట్టి ఆటో ఇప్పిస్తాము, ఒక వాటర్ ఫిల్టర్ పెట్టిస్తామని కూడా చెప్తున్నాము. మనకు ఐఐటిలో పనిచేస్తున్నాం కాబట్టి ప్రాజెక్ట్ మేనేజర్ కూడా ఉన్నా, నేను పిహెచ్డి చేస్తున్నా కాబట్టి ఒక కమ్యూనిటీ డెవలప్మెంట్, ఆడవాళ్ళని అందరినీ ఒక చిన్న ఆర్గనైజేషన్ స్థాపించి వాళ్ళు వాళ్ళ సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనే ఒక కోరిక నాకుంది. అటువంటి అన్ని శక్తుల మేము కృషి చేస్తాం. మా తమ్ముడు మహేందర్ రాథోడ్ గౌను గుర్తు వచ్చింది. గౌను గుర్తుకు ఓటేసి అతన్ని బలోపేతం చేయాలని మా యొక్క మనవి. చదువుకు సంబంధించి చదువు కాకుండా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఐటీఐ చేసిన వాళ్ళని కూడా ఈ రోజు వరకు వీళ్ళ ఎంప్లాయ్మెంట్ ఎందుకు కాలేదు? ఎంప్లాయ్మెంట్ ఐఐటియా వేరే ఆర్గనైజేషన్సా కంపెనీలు ఉన్నాయి, అన్నిట్లో ఏది దొరికితే అది వీళ్ళ నెలకు 15 నుండి 20 వేలు వీళ్ళ సొంతంగా సంపాదించుకునేలాగా మేము మా కృషి చేస్తాం. ధన్యవాదాలు. 10వ వార్డు చిమ్నాపూర్ గ్రామంలో 10వ వార్డు గౌను గుర్తు మా గుర్తు. మహేందర్ రాథోడ్ మా తమ్ముని పేరు. గౌను గుర్తుకు ఓటేసి చాలా మెజారిటీతోనే గెలిపించాలని మా మనవి.